Hi everyone, welcome to Ashu's kitchen and creativity. ఈరోజు నేను శివరాత్రి రోజు తప్పకుండా అందరూ వెలిగించాల్సిన వత్తి మారేడు వత్తి. దీన్ని ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా పత్తి గింజ తీసి చూడండి, ఇలా కొంచెం తీసుకొని ఇలా పొడవుగా కొంచెం దొడ్డుగా వత్తిని చేయాలి. ఇలానే రెండు వత్తులు చిన్నగా, ఒక వత్తి పొడవుగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక్కొక్క వత్తిని తీసుకొని రెండు కొనలు కలిపి ఇలా స్టిఫ్గా చేయాలి. మారేడు దళంలో రెండు ఆకులు చిన్నగా, ఒక ఆకు పొడవుగా ఉంటుంది కదా, అందుకే ఇలా మూడు చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఆ మూడు వత్తులను కలిపి కొంచెం కొంచెం నేను చూపించేలాగా దూది తీసుకుంటూ ఇలా స్టిఫ్గా చేసి తర్వాత వత్తిని ఇలా సెట్ చేయాలి. చూడండి, మారేడు దళంలాగా కనపడుతుంది కదా. Okay friends.